జనాన్ని నేను తీసుకెళ్ళి బాబు గారి ముందర నిలబెట్టి మహానాడు 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా జరిగే రీతిలో నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. పార్టీలకు అతీతంగా మీరంతా కూడా మాకు న్యాయం చేసేలాగా మీడియా మిత్రులందరూ కూడా మేము చెప్పిన విషయాలను పాజిటివ్గా తీసుకెళ్ళి దయచేసి దీన్ని ఇది చేయకుండా మీరు సద్వినియోగపరిచేలాగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. Thank you so much.
తొలిసారి మహానాడు జరుగుతుంది.
అవును అవును
ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని విజయవంతం చేయాల్సినటువంటి మీరు కావచ్చు, పార్టీ అధ్యక్షులు కావచ్చు, సర్దుకొని పోవాల్సింది పోయి ఇలా మాట్లాడడం వల్ల ప్రత్యర్థ పార్టీకి అస్త్రంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అన్న అన్న చెప్పిన పాయింట్ కరెక్టు. ఎందుకంటే వైసీపీ వాళ్లకు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. వైసీపీ అనే వ్యక్తులు మాట్లాడడానికి కూడా వీలు లేనంత సఖ్యతగా మనం ప్రభుత్వము మన పార్టీ తరపున మనం పనిచేయాలి. ఆ విషయం మానేసి మరి ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ వాసన్న ఒక్కసారి గమనించండి అన్న, మీకు రిక్వెస్ట్గా చెప్తానా నీ సోదరిగా, మనం ఇటువంటివి కుమ్ములాట్లు ఏదున్నా నువ్వు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మహానాడు జరుగుతుంది, మహానాడును విజయవంతంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఆ బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. కాబట్టి ఖచ్చితంగా మహానాడు దిగ్విజయంగా జరిగేదానికి మేము నా కుటుంబము ముందుకుంటాం. మీరు ఎన్ని అబండాలు వేసినా భయపడేది లేదు, కొంచెం కూడా మేము ఎటువంటి దానికి రాజీ అయ్యేది లేదు. ఖచ్చితంగా లోకేష్ అన్న గారి ముందర నా మొత్తం డివిజన్ మొత్తం అక్కడ పెట్టేసి మేము అంగరంగ వైభవంగా ఈ పండుగ జరగబోతున్నాం అన్న.
అక్క, ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్లో కేవలం వాళ్ళ అబ్బాయిని మేయర్గా చూడాలనే దాంతోనే ఈ యొక్క పన్నాగం పడుతున్నారంటారా?
అది వాళ్ళ మనసులో ఏమి కుటిలత్వం ఉందో అది మీరు వాసన్నని అడగండి అన్న, నాకు తెలీదు. కాకపోతే ఇప్పుడు చేసినవన్నీ ఒక జిమ్మిక్కులు, ఇవన్నీ ఫ్రాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఉనికిని ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఆల్మోస్ట్ వాళ్ళకి లేకుండా రాంప్రసాద్ అన్నకు అయిపోయింది. అక్కడ వాళ్ళకు ఉనికి లేకుండా అయిపోవడం కారణం వల్ల కడప జిల్లాలో వాళ్ళ ఉనికి నిలబెట్టుకోవాలా, కడప జిల్లాలో ఒక దమ్మున్న లీడర్ని దెబ్బ కొట్టాలా, కడప జిల్లాలో ఉమా అనే వ్యక్తి, లక్ష్మీరెడ్డి కుటుంబం అనే వ్యక్తి ఉండకూడదు, ఉంటే వీళ్ళు మాకు అడ్డు తగులుతారు రేపు పొద్దున ఫ్యూచర్లో అయినా ఇప్పుడైనా ఎప్పుడైనా. కాబట్టి వీళ్ళను మానసికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఏదో ఒక రకంగా వీళ్ళని ఇబ్బందులు చేయాలా అనే కార్యక్రమంలో చేసిన ఇవే కానీ అంతకు మించి ఇంకేం లేదన్న.
ఓకేలేమ్మా.
వస్తానే జిల్లా పరిషత్తులో మెజార్టీ పెరిగింది కాంగ్రెస్ పార్టీ. ఆ మేరకు కాంగ్రెస్ పార్టీ తరపున వైస్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని లుకలుకల వల్ల 1996లో బద్వేల్ వీరారెడ్డి గారు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ, ఆయన ఆహ్వానం మేరకు నేను 1996లో తెలుగుదేశం కడప నగరంలో ఏకైక వ్యక్తిని. పార్టీలో 96 నుంచి లోకల్ బాడీ ఎన్నికల్లో ఏ ఎన్నిక వచ్చినప్పటికీ ఇంతవరకు మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని ఓడించలే, ఓడించలే, అంతా గెలిపించుకుంటే వచ్చాం. ఎవరితో కూడా సాధ్యం కాలే. పెద్ద పెద్ద వాళ్ళు మమ్మల్ని ఓడించాలని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కూడా ఇక్కడ రవీంద్రనాథ్ రెడ్డి గారు మేయర్గా నిలబడినప్పుడు అలంకానపల్లిని ఓడించాలి మేయర్ అని ఎంతో వాళ్ళు కష్టపడి మా మీద పెత్తనం చేసిన, డబ్బులు ఖర్చు పెట్టినా వాళ్ళు ఏమీ చేయలేక ఓడిపోయినటువంటి పరిస్థితులు. అటు సర్పంచ్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, తర్వాత కార్పొరేషన్ అయిన తర్వాత కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ ఎప్పుడు కూడా విజయంగానే, విజయ దుందుబిగానే మేము పార్టీని ముందుకు నడుపుతూ వచ్చాం. 1996 తర్వాత రాజమోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఖలీల్ బాషా గారు ఎమ్మెల్యేకి నిలబడితే కష్టపడి పనిచేసాం, ఆయన గెలిపించాం. తర్వాత శివానందరెడ్డి గారిని పోటీ చేస్తే ఆర్నిషాలు కష్టపడి కొద్ది మెజార్టీతో అప్పుడు ఓడిపోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాజశేఖర రెడ్డి ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు మేము రాజమోహన్ రెడ్డి గారు, శివానందరెడ్డి గారు, ఖలీల్ బాషా గారికి ఏ విధంగా ఎలక్షన్ చేసినామనేది ఈ కడప నగరంలోని పాత రాజకీయ నాయకులందరికీ బాగా గుర్తుండే ఉంటారు. అప్పుడు రామచంద్రయ్య గారు తెలుగుదేశంలో ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తి కడప నగరంలో. ఆయన కూడా మేము ఏం చేశామనేది బాగా గుర్తుండే ఉంటుంది. తర్వాత పాలెం శ్రీకాంత్ రెడ్డి కూడా పార్లమెంటుకు నిలబడ్డారు. ఆయన కూడా అర్నిశాలు జిల్లా అంతా తిరిగి కష్టపడి పనిచేసినటువంటి రోజులు మాయి. తర్వాత 2014లో ఇప్పుడు ఏదో పెద్ద నేను పైనుంచి చంద్రబాబు మార్పింగ్ అన్నట్టు వచ్చి ముందుకు వచ్చినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా పార్లమెంటుకు నిలబడ్డాడు. ఆయనతో పాటు దుర్గా ప్రసాద్ గారు కూడా ఎమ్మెల్యేకి నిలబడ్డారు.
మొత్తం కడప కాన్స్టిట్యున్సీలో 245 బూతుల్లో పోలింగ్ ఏజెంట్లు పెట్టి జనరల్ ఏజెంట్గా నిలబడి అందరినీ నిలబెట్టి అంతా పోరాటం చేసిన ప్రథమ వ్యక్తి నేను. ఎన్నికల్లో భారీగా కష్టపడడం జరిగింది. ఒక నెల రోజులు అన్నీ చేయడం జరిగింది. అప్పుడు శ్రీనివాసులు రెడ్డి గారు ఎన్నికల ఖర్చులు మీరు భవిష్యత్తులో తప్పకుండా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని లోకేష్ గారు చెప్పడం, మేము ఈ భవిష్యత్ గ్యారంటీ కానీ ఇంకోటి కానీ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోరాటం చేశాము. అంతేగాని మేమేదో ఒక చిల్లర పని కల్లర పని చేయాల్సినటువంటి అవసరం నాకు లేదు. నాకేమీ వేరే చెడ్డ అలవాట్లు లేవు, వేరే అలవాట్లు లేవు. రోజు 10 రూపాయలతోనైనా నేను జీవించగలను. నీ మాదిరి సుఖాలు సుఖాలు హైలు ఇది జరగాల్సిన పని లేదు. నేను కార్యకర్తల్లో ఉంటా, కార్యకర్తల్లో పనిచేస్తా, కార్యకర్తల ఇంట్లోనే తింటా, కార్యకర్తల ఇంట్లోనే అవసరమైతే అరుగు మీద పనుకొని క్యాన్వాస్ చేసుకొని పార్టీ కోసం నేను కష్టపడే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. మా తండ్రి గారు కూడా 2 తూర్లు ఎమ్మెల్యే. మీ నాయన రాజకీయాల్లోకి రాక నుంచి మా నాయన రాజకీయాల్లో ఉన్నాడు. నువ్వు అడ్డదోరలు సంపాదించావు, మా ఆస్తులు అమ్ముకొని మేము రాజకీయాలు చేస్తాము. నువ్వు అడ్డదారిన డబ్బు సంపాదించి రాజకీయాలు చేసి ముందుకు ఏదేదో జమ్మికి చేయాలంటే ప్రజలు నీకు తగిన శాస్తి చెప్పే రోజులు దగ్గరలోనే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అడుగు వేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇంకా చెప్తా పోతే చాలా ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి ఏ జరగబోయే మహానాడుకు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ మహానాడుకు 40 సంవత్సరాల తర్వాత కడపకు వచ్చింది. దాన్ని బ్రహ్మాండంగా మనము వేసుకొని ఆ కడప నగరానికి మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎక్కువ పునాదులు వేసుకొని ముందుకు పోదామని నేను సలహా ఇస్తూ, కొంచెం జాగ్రత్తగా కార్యకర్తలను ఆదరించే విధానం పెట్టుకో. అదిలించే విధానం కాదు కావాల్సింది కార్యకర్తలకు. ఆదరించే విధానాన్ని దగ్గర పెట్టుకుని వాళ్ళందరినీ కార్యకర్తలందరినీ ఒక గూడు కిందకి పెట్టుకుంటే భవిష్యత్తులో మనకి ఈ పార్టీ నేను మనుగడస్తుంది. గతంలో చాలా తూర్లు గెలిచాం టీడీపీ తరఫున. 83లో రామురెడ్డి గారు గెలిచారు, 87లో రామచంద్రయ్య గారు గెలిచారు, 85లో, 89లోనే మనం ఓడిపోయాం. మళ్ళా 94లో ఖలీల్ బాషా గారు గెలిచారు, 99లో గెలిచాం. తర్వాత పార్టీ రోజు రోజుకు కనుమరుగైంది. కాబట్టి ఈరోజు ఆ భగవంతుడు మళ్ళా తెలుగుదేశం మీద కనికరించి, అదేదో నా గొప్ప అనుకోగాకు, ప్రతి కార్యకర్త కష్టం ఉంది వెనకల, ఆ కార్యకర్తల ఉసురు వల్ల నువ్వు పతనమైపోతావు. వాళ్ళందరి సంక్షేమం చేయాల్సినటువంటి అవసరం నీకుంది. ఈరోజు 8 మంది కార్పొరేటర్లను చేర్చుకున్నావు.
8 మంది కార్పొరేటర్లు నీకు తెలుగుదేశానికి వాళ్ళు మొదటి నుంచి వ్యతిరేకం చేసినటువంటి వ్యక్తులు. నీ ఎలక్షన్లో కూడా ఏజెంట్లు పెట్టి నీకు వ్యతిరేకంగా చేసినటువంటి కార్పొరేటర్లను నువ్వు భుజాన్ని ఎక్కించుకుంటున్నావు. దీన్ని ఒక తూరి అర్థం చేసుకో, ఏం చేస్తానా నేను అనేది. 2018లో బీటెక్ రవి ఎమ్మెల్సీకి నిలబడినప్పుడు కడప నగరంలో 8 మంది 9 మంది కార్పొరేటర్లను నువ్వు తీసుకొచ్చావు. మరి వాళ్ళు మళ్ళా 19లో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కార్పొరేటర్నన్నా నిలబెట్టగలిగినావా? అందరూ మళ్ళా వైసీపీకి పోయారు. అంటే నీలో సత్తా ఏంటి, నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ వచ్చిన 8 మందిలో నీకు ఎంతమంది నిలబడతారు? ఏంటి నీ పరిస్థితి? నువ్వేం ఆలోచన చేస్తున్నావు? రాజకీయ అవగాహన ఉందా లేదా అనేది కూడా ఒక తూరి అర్థం చేసుకుని, రాజకీయంలో ఓపిక అనేది చాలా అవసరం. నేను సంవత్సరం కాలంగా ఎన్నో ఉడుదుడుకులు ఉన్నప్పటికీ మా పత్రిక వాళ్ళ ముందుకు రాలేదు. ఈరోజు ఇంకా విధిలేని పరిస్థితిలో చేయి దాటిపోయే సమయంలో నేను ఈ పత్రికా ముఖంగా నేను రావాల్సిన పరిస్థితి వచ్చింది. నేను పార్టీకి కూడా క్షమాపణ చెప్తున్నా, ఎందుకంటే నేను బయట చెప్పాల్సిన పనులు కాదు ఇవి. కానీ విధిలేని పరిస్థితిలో నా వ్యక్తిత్వానికే సమస్య వచ్చినప్పుడు చెప్పుకోకపోతే నేనేదో మోసం చేసినటువంటి వాడిని అవుతా. కాబట్టి నేను మీ ముందు వచ్చి చేతులుంచి నమస్కారం చేసి మీ అందరికీ నా యొక్క వాస్తవాన్ని మీకు తెలియజేసినాను. దీన్ని మీరు సక్రమైన పద్ధతిలో అంతా కూడా ప్రజలకు వివరించాలని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాసరెడ్డి గారి మీద ఇంత విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది? మిమ్మల్ని ఏమైనా ఒప్పించారా? మిమ్మల్ని ఆయన ఏమైనా విమర్శించారా? ఏం సమస్య వచ్చింది మీకు ఇప్పుడు ప్రెస్ క్లబ్లో?
ఏం సమస్య వచ్చిందంటే నువ్వు ప్రెస్గా పోలేదా ఈ పొద్దు మీటింగు?
ప్రధానంగా ఆడియో మీరు కాదంటారా? ప్రధానంగా.
10 సంవత్సరాలు ఎదురుపడిందే లేదు. ఆ సెల్లులో చూస్తే బొమ్మ ఆయన నేను ఎదురుగా నిలబడినట్టు పెట్టినారు. ఇది ఆల్రెడీ సెల్లులో వదిలినాడు. మీకు అందరికీ ఆల్రెడీ 10 రోజుల కింద సెల్లులో వదిలి ఇబ్బంది తగిలే విషయంగా నేను భావించి నేను చెప్తున్నా తప్ప దీనికి పార్టీ కూడా నన్ను క్షమించమని నేను కోరుకుంటున్నా. ఇది ఇప్పుడు మేము సంతోషంగా పండగ చేసుకునే సమయంలో ఇటువంటి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తాను అని భావించలేదు ఎప్పుడు. అయినా విధిలేని పరిస్థితిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ కూడా క్షమాపణ చెప్తున్నా. మా నాయకులు లోకేష్ గారికి, చంద్రబాబు గారికి కూడా నేను క్షమాపణ చెప్పుకొని నన్ను క్షమించమని, నా వ్యక్తిగతానికి ఇబ్బంది వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో చెప్పుకున్నాను అని మా నాయకులు కూడా విజ్ఞప్తిస్తున్నాను.
అన్న, శ్రీనివాసరెడ్డి గారి గురించి మాకు చెప్పారు.
ఇంకోటి
ఈ విషయాలు ఫిర్యాదు రూపంలో ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారా?
అవన్నీ మేము డైరెక్ట్గా చెప్పలేకపోయినా పార్టీ ఆఫీస్ కొన్ని విషయాలు చెప్పాల్సినప్పుడు చెప్పింటాము. ప్రత్యేకంగా ఇది ఈరోజు పోయి చెప్పే పని కాదు కాబట్టి సందర్భాన్ని బట్టి కొన్ని విషయాలు అప్పుడప్పుడు జ్ఞాపకాలు చేస్తూ ఉంటాం.
ఏ పార్టీ మహానాడుకి ఏమైనా మీకు ఏమైనా ఆహ్వానం వచ్చిందా?
మినీ మహానాడు.
మినీ మహానాడు కానీ
ఏం రాలేదు, మినీ మహానాడుకు ఆహ్వానమే రాలేదు. మాకు చాలా కాలంగా ఈ పార్టీలో ఏం జరుగుతుందనే సమాచారం లోకల్ అయితే తెలియదు, స్టేట్ పార్టీ నుంచి అన్ని విషయాలు తెలుస్తున్నాయి.
అంటే మీకు
అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏమి కలుపుకొని పోవటం కానీ, ఇప్పుడు వన్ ఆఫ్ the division కదా, మీ కోడలు కూడా కార్పొరేటర్.
కలుపుకొని పోవడం కాదే, ఇడిచి పెడితే మా బతుకు మేము బతుక్కుంటాము. చాలకాలు తీసుకొని తరుముతుంది.
అంటే
ఇంకా నీకు చాలకాలు తీసుకొని ఇడిచి పెడితే చాలు మమ్మల్ని, మా పని మేము బతుక్కుంటాం అంతే. వాళ్ళు మేము మాకు సాయం చేయాల్సిన పనిలే, మాకేమి ఆమె మొదలు పెట్టాల్సిన, మేము పార్టీ అభిమానులు, మేము పార్టీకి చేస్తాం అంతే.
అంటే మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందా?
ఏంది చాలకాలు తీసుకొని కొడుతుందంటే ఇబ్బంది పెట్టింది అంటే ఏం చెప్పాలి, నువ్వు బాంబులు వేస్తుందని చెప్పాలనా?
కాదయ్యా, ఇప్పుడు కార్పొరేట్
ఈ రకంగా ఏం అవసరం లేదు, మనం అంత వివరంగా చెప్పాల్సిన పని వాళ్ళకి అర్థమవుతుంది.
ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం నుంచి మీ మధ్య వైర్యం ఉంది.
చెప్పండి సార్.
సో ఈ విషయం పైన ఎప్పుడైనా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలని కానీ, లేకుంటే ఏంటిది అసలు పార్టీలో ఇట్లుంది, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న తీరు కానీ, మీ కోడల పైన వ్యవహరించిన తీరు కావచ్చు, ఇతరత్ర అంశాలపైన ఏదైనా పార్టీ అధిష్టానం దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా? వాటిని పరిష్కరిస్తామని ఏమైనా హామీ ఇచ్చారా మీకు ఏమైనా?
మాకు శ్రీనివాసరెడ్డికి ఎప్పుడు తగాదలేదు, ఎప్పుడు మా దగ్గర ఉన్నోడే.
లేదు, ఒక సంవత్సరం నుంచి ఉన్నాయి కదా మీ కోడల్ని కూడా మీ ఎమ్మెల్యే ఆ రోజు,
14లో ఎంపీ, 14లో నిలబడినప్పటి నుంచి ఇక్కడ మేము వాళ్ళు అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. మా సంగతి శ్రీనివాసరెడ్డికి బాగా తెలుసు, మేము ఎట్టాటోళ్ళమైంది తెలుసు. ఆయనకి ఎందుకు వచ్చింది సమస్య అంటే, ఆయన పార్లమెంటు నుంచి ఎమ్మెల్యేకి పోవాలా అనే అభిప్రాయం ఆయన మనసులో. మమ్మల్ని ఎప్పుడు మీరు ఎమ్మెల్యే నేను ఎంపీ, మీరు ఎమ్మెల్యే నేను ఎంపీ అంటా వచ్చినాడు కాబట్టి ఆయన ఎమ్మెల్యేకి రావాలా అని అభిప్రాయం ఆయన మైండ్ మారినప్పటి నుంచి మాకు సమస్యలు వచ్చినాయి. కానీ తర్వాత అంతకుముందు ఏమీ లేవు, తర్వాత కూడా ఏమీ లేవు.
అంటే మీకు లోకేష్ బాగా సపోర్ట్గా ఉండాలని మీరే అంటున్నారు. అలాంటప్పుడు ఎందుకు ఈ విషయాన్ని లోకేష్ దృష్టికి,
పార్టీ కార్యకర్తగా ఎప్పుడు లోకేష్ అందరికీ సపోర్టే. నాకు ఎంత సపోర్ట్ ఉంటుందో ప్రతి ఒక్కరికి ఆయన సపోర్ట్ ఇస్తాడు.
ఎందుకు ఆయనను కలవలేకపోతున్నారు మీరని
ఆయనకు మేము కలుస్తున్నాం, విషయాలు చెప్తున్నాం, సమయం రాని సమయం రాని దాన్ని సరిచేస్తాను అని చెప్తున్నాడు.
చేయడం కోసం అంటారా?
మీకు
కలవనీయకుండా చేయాలని వాళ్ళ ప్రయత్నం అయితే ఉంది, కానీ వాళ్ళేం ఆపలేరు. కలవాలనుకున్నప్పుడు వాళ్ళేం ఆపుతారు మమ్మల్ని. ఎప్పుడు మొన్న కూడా కలిసి వచ్చాము లోకేష్తో, చంద్రబాబుతో కూడా కలిసి వచ్చాము. కొన్ని చోట్ల ఇక్కడ కలవాలనుకున్నప్పుడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేసి మమ్మల్ని కలవనీయకుండా చేశారు. కానీ ఇక్కడే కాదు కదా, వాళ్ళు ఒక విష్ణుమూర్తులతో సమానం, ఎక్కడైనా దర్శనమిస్తారు, ఎక్కడైనా ఇది ఇస్తారు. వాళ్ళని మేము కలవాలనుకున్నప్పుడు మేము శ్రద్ధగా ఆలోచన చేసి ఎక్కడైనా కలుస్తున్నాం, వాళ్ళు మాకు సరైన సమాధానం చెప్తున్నారు.
మేడం మీరు చెప్పండి, ఏమన్నా మీ ఎమ్మెల్యే గారి
ఆమె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడినాక మమ్మల్ని అడగండి.
ఓకే మాట్లాడు.
దాన్ని అంత సీరియస్గా మనం చెప్పేంత అవసరం లేదని నేను భావిస్తున్నా. ఉంటాయి రొటీన్గా అన్ని అబ్జెక్షన్లు అట్లాంటివన్నీ, ఒక్కొక్క మనస్తత్వం ఒక్కొక్క.